Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు? మరి ఎన్ని నెలల డబ్బులు ఇస్తారు? 2 నెలల డబ్బులు ఇస్తారా? అలాగే కొంతమందికి రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి? కొన్ని లింక్స్ వల్ల బ్యాంకులో అయితే లింక్ చేసుకుంటేనే బ్యాంకులో అయితే పడతాయి అంటున్నారు. మరి పాత వారికి కొత్త వారికి ఎప్పుడు ఇస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుగా అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికి phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకోండి. అలాగైతేనే మీకు మార్చ్ ఏప్రిల్ డబ్బులు, 2 నెలల డబ్బులు మీకు జూన్లో మొదటి వారంలో అయితే ఖచ్చితంగా అయితే పడతాయండి, 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు. అలాగే 2 లక్షల మందికి రద్దు అవుతున్నాయండి, పాత వారికైనా కొత్త వారికైనా. మీరు చాలామంది అయితే సదరం సర్టిఫికేట్ అయితే కరెక్ట్గా చూపించండి, ఒరిజినల్ సర్టిఫికేట్. అలాగే ప్రతి ఒక్కరికైతే కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరిమైన 4, వికలాంగులకి 6,000, హెచ్ఐ బాధలు 4,000, వీళ్ళకి కూడా 2 నెలలు.